ప‌ర్యావ‌ర‌ణహిత‌మైన వినాయ‌క విగ్రహాలను ప్రజలు వినియోగించాలని ఎమ్మెల్యే ఆర‌ణి శ్రీనివాసులు కోరారు. పర్యావరణాన్ని పరిరక్షించే అభివృద్ధి ప్రస్థానం జనసేన లక్ష్యమని, దీనికి జన సైనికులతో పాటు ప్రజలు సహకరించాలని ఆయన విజ్ఞప్తి చేశారు. వినాయక నిమజ్జన ఏర్పాట్లను municipal commissioner Narapureddy Maurya, police అధికారులు, Tirupati వినాయక మహోత్సవ కమిటీ ప్రతినిధులతో కలిసి ఎమ్మెల్యే ఆర‌ణి శ్రీనివాసులు పరిశీలించారు. నిమజ్జనం జరిగే 2 కుంటలకు తెలుగుగంగ నీటి ట్రయల్ రన్ను నిర్వహించారు. కుంటలను పూర్తి స్థాయిలో నీటితో నింపాలని ఎమ్మెల్యే ఆదేశించారు. నిమజ్జనం సందర్భంగా వినాయక సాగర్కు వచ్చే భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా ఏర్పాట్లు చేయాలని ఆయన ఆదేశించారు. వినాయక విగ్రహాలను సాగర్కు తీసుకొచ్చే వాహనాలను వరుస క్రమంలో అనుమతించాలని ఆయన పోలీసులకు సూచించారు. మండపాల వద్ద తగిన భద్రత కల్పించాలని ఆయన ఆదేశించారు. అలాగే మండపాల నిర్వాహకులు నిర్దిష్ట సమయంలో విగ్రహాలను నిమజ్జనానికి తరలించాలని ఆయన కోరారు. వినాయక మహోత్సవ కమిటీ సూచన మేరకు క్రేన్స్ ఏర్పాటు చేయడంతో పాటు విగ్రహాల తరలింపులో వాహనాలు పాడైతే ట్రాఫిక్ జామ్ కాకుండా టోయింగ్ వెహికల్స్ ఏర్పాటు చేయాలని ఎమ్మెల్యే ఆదేశించారు. వినాయక సాగర్ ప్రధాన ద్వారం పరిసర ప్రాంతాలను వినాయకుని ప్రతిమలు ప్రతిబింబించేలా సీరియల్ లైట్స్తో సుందరంగా అలంకరించాలని ఆయన సూచించారు. ఈ కార్యక్రమంలో Tirupati వినాయక మహోత్సవ కమిటీ కన్వీనర్ సామంచి శ్రీనివాస్, సభ్యులు భానుప్రకాష్ రెడ్డి, ఆర్సి మునికృష్ణ, ఊకా విజయ్ కుమార్, గుండాల గోపీనాథ్ రెడ్డి, కరాటే శ్రీనివాస్, నవీన్, ఎస్వీఎం వెంకటేష్, జనసేన నగర అధ్యక్షులు రాజారెడ్డి, బాబ్జీ, మునస్వామి, సుధాకర్, టీడీపీ నాయకులు Venkataratnam, municipal corporation SE Mohan, డిఎస్పీలు వెంకటనారాయణ, రామకృష్ణ, సిఐ రామకిషోర్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు వినాయక సాగర్కి విజిటింగ్కి మన Tirupati నగరపాలక సంస్థ కమిషన్ మౌర్య మేడం గారు, అలాగే స్థానిక ఎమ్మెల్యే ఆర‌ణి శ్రీనివాసులు గారు, అలాగే పోలీస్ అధికారులు, మా ఉత్సవ కమిటీ ప్రతినిధులు అందరూ వచ్చి ఈ వినాయక సాగర్ని విజిట్ చేశాము. ముఖ్యంగా మొన్న శనివారము కలెక్టర్ గారితో సమన్వయ కమిటీ సమావేశం జరిగింది. ఆయన ఈ రేపు నెల 7వ తేదీ వినాయక చవితి, ఆ రోజు నుంచి మూడో రోజు 9వ రోజు, మూడో రోజు 9వ తేదీ వినాయక నిమజ్జన ఏర్పాట్ల కోసం సాగర్ని వచ్చి పరిశీలించి అక్కడ ఏ విధమైన ఏర్పాట్లు కావాలన్నా కమిటీని కమిషనర్ గారికి చెప్పి, ఎమ్మెల్యే గారికి చెప్పి సదుపాయాలు కల్పించమన్నారు. దానిలో భాగంగానే ఈరోజు వచ్చి చేశాము. మేము ప్రతి ఒక్కటి చెప్పాము, ఇక్కడ ఏమేమి కావాలి, ఆ వాటర్ ఫుల్గా నింపేది, మంచి వాటర్ నింపమని చెప్పాము. అలాగే ట్రాక్ బాగా రెడీ చేసి ఉన్నాము, తెప్పలు రెడీ చేయమని చెప్పినాము, గజ ఈతగాళ్ళు, అలాగే పోలీస్ అధికారులని బాగా ప్రొటెక్షన్ చేసే విధంగా అన్ని భారీ ఈ నగరపాలక సంస్థ టుడా అధికారులతో అందరితో మాట్లాడి మంచి సౌకర్యం కల్పించమన్నాము. ప్రతి ఒక్కటి సానుకూలంగా స్పందించి కమిషనర్ గారు, అలాగే ఎమ్మెల్యే గారు, పోలీస్ అధికారులు మేము చెప్పిన వాటికన్నీ దానికన్నా రెట్టింపు ఉత్సాహంతో వారు ఉన్నారు బాగా చేసేదానికి. ఈసారి హైదరాబాద్, బాంబే తరహాలో మన Tirupati లో కూడా మంచి వాతావరణంలో అందరూ కుటుంబ సమేతంగా విచ్చేసి ఈ కార్యక్రమాన్ని, నిమజ్జన కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలని ఆ విఘ్నేశ్వర స్వామిని ప్రార్థిస్తున్నాం.